ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏదైతే స్వయాన ఒక ప్రజాప్రతినిధిగా ఉండి కూడా ఈవీఎం ధ్వంసం చేయటం దీని మీద ఏమంటారు?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి, నేనే ముఖ్యమంత్రి అని కలలుగని అధికారులను కూడా మెస్మరైజ్ చేశాడు అనమాట. అంటే రేపు కూడా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారేమో అని అనే భావన అధికారుల్లో తెచ్చాడు. కానీ election commission, central election commission వాళ్ళ నామ్స్ ప్రకారంగా పనిచేయాలి కాబట్టి, వాళ్ళ ఫోర్స్ అంతా దిగింది కాబట్టి ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సజావుగా ఎన్నికలు జరిగినాయి. కొన్ని దగ్గరలో ఈ మాచర్ల ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ఆ హోదా అనుభవించి నీకు అన్ని కూడా రాజ్యాంగబద్ధం ఎట్లా చేయాలి అన్ని కూడా తెలిసినోడివి. నువ్వు ఈ ఈవీఎం హాల్లో లోపలికి వెళ్ళి ఈవీఎం మిషన్ ని అందరూ ఆ వీడియో చూస్తే నిజంగా కూడా నివ్వెరపోతున్నారు. దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడ కూడా జరగని విధంగా ఈరోజు నేను విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నా కూడా ఎప్పుడు ఎవరు చేయని విధంగా ఈవీఎం మిషన్ ని ఎత్తి కింద పగలగొట్టడం ఎంత దౌర్భాగ్యమో దౌర్భాగ్యమో మన ప్రజలు గమనించాలా. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఇటువంటి అంటే చాలా ఇష్టం, సునకానందం అంటే భలే ఇష్టం ఆయనకి. ఇలా పగలగొడితే నవ్వుతాడు తప్ప ఏమయ్యా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇది తప్పు కదా అని అడిగే ప్రశ్న అయితే కాదు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఇంకొద్ది ఎంకరేజ్ చేసి రేపు మళ్ళా ఒకవేళ ప్రభుత్వం అయితే వచ్చే పరిస్థితి లేదు, అది హండ్రెడ్ పర్సెంట్. అంటే ఆ వ్యక్తిని కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా మెస్మరైజ్ చేస్తుంటాడు, అది రేపు వస్తే ఏదైనా మంచి శాఖిద్దామని. కానీ ఆయన వచ్చేది లేదు, పెట్టేది లేదు. రేపు తట్టా మూటా తట్టుకొని బయలుదేరడానికి సిద్ధంగా ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఎన్ని అరాచకాలు చేసినావు ఈ ఐదు సంవత్సరాల్లో, అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అలాగే నీతో పాటు అనుభవించిన రైతులు కావచ్చు, లేదా ముస్లిం సోదరులు కావచ్చు, దళిత నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎంత ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా తీర్చుకునేదానికి రేపు నాలుగో తేదీ తర్వాత నీ దగ్గరికి అందరూ కూడా వస్తారు. నువ్వు ఎంతమందినైతే ప్రోత్సహించి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టావో వాళ్ళందరూ కూడా నీ అంతు చూస్తారు. రేపు ప్రభుత్వంలో రేపు ఖచ్చితంగా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. రేపు మీ అందరి ఆటలు కూడా సాగవు. ఇంకా ఇంకా అధికారులు ఎవరైతే అధికారులు ఎవరైతే మిమ్మల్ని ప్రోత్సహించారో ఈ రోజు మీకు జగన్మోహన్ రెడ్డి మీ జోలికి రారు.
ఏ ఇప్పుడు గత గతంలో చూసా ఏదైతే ఎన్నికల ఎన్నికలకు ముందు ఏదన్నా సంఘటనలు జరిగే పరిస్థితి ఉంటుంది, కానీ ఎన్నికలు అయిన తర్వాత కూడా ఈ దాడులు కేవలం టీడీపీ నేతలే టార్గెట్ గా, అంటే ఈవీఎంలు ఏదైతే భద్రపరుస్తారో ఆ భద్రపరిచిన గదుల దగ్గర కూడా దాదాపు దాదాపు అరవై డెబ్బై మంది అరవై డెబ్బై మంది పోయి కూడా సుత్తులు రాడ్లతో కూడా దాడి చేసిన పరిస్థితి.
ఏ
ఇలాంటి సంఘటనలు ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా?
ఏం లేదు, వాళ్ళకి ఓడిపోతామనే భయం, పూర్తిగా తేలిపోయింది. కాకపోతే అక్కడ భయాంకరమైన వాతావరణం నెలకొల్పాలా, నెలకొల్పాలంటే చదువుకున్నాడు ఓటింగ్కి రాకూడదు, చదువుకున్నాడు ఓటింగ్కి రాగు చదువుకున్నాడు ఎవరికి వేస్తాడు ఓటు? తెలియగలవాడికి ఓటు వేస్తాడు. ఈరోజు విజనరీ గారి నాయకుడు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ సైకిల్ గుర్తు చేస్తారని చెప్పి ముందుగా భావించి ఎప్పుడైతే వీళ్ళని భయభ్రాంతులు చేస్తారో వాళ్ళు ఓట్లకు రారని వీళ్ళు డిసైడ్ అయిపోయి ఇలా చేశారే తప్ప వీళ్ళు ఖచ్చితంగా రేపు ఓడిపోబోతున్నారు. వీళ్ళు ఎన్ని ఎన్ని చేష్టాలైతే చేస్తున్నారో, ఎన్ని అక్రమాలు చేస్తున్నారో, ఎన్ని దౌర్జన్యాలు చేస్తున్నారో, ఎన్ని మారణ కాండాలు చేస్తున్నారో, ఎన్ని మారణ హోమాలు చేస్తున్నారో అన్ని కూడా ప్రజలు గమనిస్తున్నారు. మీరు అన్ని కూడా ఖచ్చితంగా కూడా మేము అన్ని కూడా మీకు వడ్డీతో సహా చెల్లిస్తామని చెప్పి మాకు అటు నారా లోకేష్ బాబు గారు చెప్తున్నారు, ఇటు మాకు నారా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా మీ పాపాలు పండుతాయి, పాపాలు పండే రోజు వచ్చింది. ఖచ్చితంగా కూడా మీరు అందరూ అనుభవించి తీరుతారు. రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతుంది. రేపు కేంద్రంలో కూడా ఉమ్మడి కూటమి మా బీజేపీ అలాగే జనసేన రెండు పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడబోతుంది. అలాగే సెంట్రల్లో బీజేపీ ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి మీ ఆటలు ఇంకా సాగవు. ఇంకా మీ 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 నాయకుడు ఇంకా మీ జైల్లో కానీ ఎక్కడ పోయి మీరు ఇంటర్వ్యూ పెట్టుకొని మీరు మాట్లాడాల్సింది తప్ప మీరు ముందు అయితే మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు. మీరు అన్ని కూడా లెక్క పెట్టుకొని చూసుకోండి.
ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్వయాన పోలింగ్ బూత్ లోకి వెళ్ళి ఆ పోలింగ్ బూత్ ఏదైతే ఈవీఎం ఉందో ధ్వంసం చేసిన పరిస్థితి. అయితే అధికారులు స్వయాన అధికారుల ముందే అధికారులు ఏదైతే అధికారి ఎమ్మెల్యే లోపలికి రాగానే అధికారులు వేసి నమస్కారం చేస్తూ అతని చేసిన పరిస్థితి కూడా మనం చూసాం కెమెరాలో. అయితే అధికారులు కూడా స్వయాన ఒక ఎమ్మెల్యే ఈవీఎం ధ్వంసం చేస్తే గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారనే విధంగా కూడా పోలీసులు కంప్లైంట్ చేశారు. అది అంటే పోలీసు అధికారులు కానీ పోలీసులు కానీ దీన్ని ఏం ఏం చేయాలని చేశారనుకుంటారు?
కమిషన్ రూల్స్ ప్రకారంగా లేకూడదు కూడా. కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఒక కలెక్టర్ గారికి నామినేషన్ పత్రం ఇస్తున్నప్పుడు అతను కూర్చొనే ఉన్నాడు లేలా. నరేంద్ర మోడీ గారు లేచి ఇచ్చారే తప్ప ఎలక్షన్ కమిషన్ విరుద్ధంగా వీళ్ళు లేచి నిలబడమే కాకుండా మళ్ళీ ఆ సాక్ష్యాల్ని తారుమారు తారుమారు చేసేదానికి ఎట్లా ఏం జరగలేదని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం, అదే సీసీ క్యాంప్స్ కానీ లేకుండా ఉంటే ఈ రోజు ప్రజలందరూ కూడా ఏమనుకుంటారు? కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు. ఈ వైసీపీ చేయరాని తప్పులన్నీ చేస్తుంది, వీటన్నిటికి కూడా శిక్ష ఖచ్చితంగా అనుభవిస్తుంది. ఎవరైతే నోరెత్తి ఆ రోజు ఏజెంట్ గా ఉన్నాడో అతను మాట్లాడిన దానికి అతన్ని రాడ్తో కొడితే మొత్తం రక్తగాయాలు. ఈ రోజు మీరు మీడియాలో చూస్తున్నారు, మొత్తం రక్తగాయాలతో ఒక వృద్ధుడు, ఆ కనీసం బాధ్యతారహితం లేకుండా అతన్ని కొడతారా?
ఈవీఎం ధ్వంసం చేసి బయటకు వెళ్తే కూడా కొంతమంది మహిళలు కూడా అడ్డుకున్నారు. అడ్డుకున్న మహిళలు కూడా ఇష్టానుసారంగా మాట్లాడిన పరిస్థితి ఇదేంటి?
కొవ్వండి. ఇవన్నీ చెప్పాలంటే విపరీతమైన అడ్డగోలుతనం నేర్చుకున్నారు ఫస్ట్ నుంచి కూడా, రౌడీయిజం బాగా నేర్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బాగా ఎంకరేజ్ చేయడం స్టార్ట్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు తిడితే నవ్వుతాడు, ఎవరినైనా కొట్టారంటే నవ్వుతాడు. అనంతబాబు అనేమైనా డోర్ డెలివరీ ఇస్తే ఆయన మళ్ళీ పిలిచి మళ్ళీ సీట్ చేయడం, ఆయన మళ్ళా రాచ మర్యాదలు చేయడం, ఇవన్నీ చేయడం, ఇవన్నీ చూస్తే ఇతనికి అరాచకాలు చేయడం అంటే చాలా ఇష్టం జగన్మోహన్. నాకు తెలిసి అధికారుల్లో ఎనభై శాతం పూర్తిగా మారిపోయారు. ఇంకొక ఇరవై శాతం కలుపు మొక్కలు అంటారు వాళ్ళని. వాళ్ళు నిజంగా కూడా రేపు ఎవరైతే ఏమేం పాపాలు చేశారో ఆ చిట్టా మొత్తం చంద్రబాబు నాయుడు గారు తీస్తారు, ఇటు లోకేష్ బాబు గారు తీస్తారు, ఇటు నెల్లూరు జిల్లాలో అయితే నారాయణ గారు తీస్తారు, రూరల్ అయితే శ్రీధర్ రెడ్డి గారు. ఆ కలుపు మొక్కలు ఏరిపారేదానికి మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఒక నగర అధ్యక్షుడిగా నేను కూడా ఒక బాధ్యత తీసుకోవాలా. ఖచ్చితంగా ఎవరైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టారో, రాష్ట్రంలో కూడా ఎవరినైతే ఎక్కడైతే అందరిని ఇబ్బంది పెట్టినారో వాళ్ళందరినీ కూడా మేము ఏరడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా దీన్ని ఒక శుద్ధమైన వాతావరణాన్ని చేసేదానికి చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. ఇంక ఎక్కడ కూడా రౌడీయిజం ఉండదు, ఎక్కడ కూడా ఇసుక దొంగతనాలు ఉండవు, లేకపోతే ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా చంద్రబాబు నాయుడు గారు అయితే ఖచ్చితంగా ఉంటారు. గతంలో అరాచకం చేసిన వాళ్ళైతే మాత్రం వదిలే సమస్య లేదు, వాళ్ళ వరకు చూస్తాం. ప్రజల జోలికైతే చంద్రబాబు నాయుడు క్లియర్ చిట్, ప్రజల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే రకం కాదు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే గతంలో నేను కార్పొరేటర్ గా ఉన్నా, తర్వాత స్టాండింగ్ కమిటీ మెంబర్ గా ఉన్నా, ఏ పార్టీ వచ్చినా మా కాన్ఫరెన్స్ లో క్లియర్ గా చెప్పేవారు. ఏ పార్టీ వాళ్ళు వచ్చినా, ఈవెన్ లోక్సత్తా వచ్చినా, సిపిఐ వచ్చినా, సిపిఎం వచ్చినా, బీజేపీ వచ్చినా, లేదా జనసేన వచ్చినా, అంటే గతంలో మాకు టైప్ లేక ఎవరు వచ్చినా కూడా మీరు పని చేసి పెట్టండి అని చెప్పాడే కానీ ఈ వాళ్ళకి పెన్షన్ ఇవ్వద్దు, వీళ్ళకి పెన్షన్ ఇవ్వద్దు, వాళ్ళకి ఇవ్వండి, వీళ్ళకి ఇవ్వండి అని రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టకుండా అడిగిన అడిగినట్టు రేషన్ కార్డుల దగ్గర నుంచి ఏవైనా సరే వాళ్ళ ఇంటికి లైట్ వెళ్ళకపోయినా రోడ్లు కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి దగ్గర ఏమని చెప్పి మా క్లియర్ గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదే ఇన్స్ట్రక్షన్స్ ని కూడా ఖచ్చితంగా బాబు గారు పాటిస్తారు ఇప్పుడు. కాకపోతే ఎవరైనా ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళు మాత్రం వదిలే సమస్య సమస్య లేదు, ప్రసక్తే లేదు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అయితే ఈవీఎం ధ్వంసం చేశారు. అయితే అధికారులు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి మద్దతుగా పలికినట్టు కూడా ఉంది. అయితే జరిగి దాదాపు పది రోజులైనా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కూడా కేసు నమోదు చేయని పరిస్థితి. అయితే కేవలం అది ఒక అధికారుల సమక్షంలోనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నా మాచర్లలో అనేక సంఘటనలు జరిగాయి. అయితే ఎన్నికల సమయంలో అనేక సంఘటనలు జరిగాయి. ఏ ఒక్కటి కూడా అన్ని కూడా టీడీపీ నేతల పైన కేసులు నమోదు చేసిన పరిస్థితి. అయితే వైసీపీ నేతల పైన కూడా ఒక్క కేసు కూడా నమోదు చేయని పరిస్థితి. ఏదైతే సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయో, ఇప్పుడు కేసు స్టేట్ ఎన్నికల కమిషనర్ ఆదేశాలు ఆదేశాలు ఇచ్చిందో ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఇక్కడ పోలీసులు కూడా ముందుకు వచ్చిన పరిస్థితి. అయితే గతంలో కూడా ఇలాంటి సంఘటనలు కూడా ఎప్పుడు జరగలేదు. రానున్న రోజుల్లో కూడా ఏదైతే ఇప్పుడు కూడా దాదాపు ఎనభై పర్సెంట్ కూడా అధికారులు మారారు, ఇంకా ట్వంటీ పర్సెంట్ కూడా అధికారులు మారాల్సిన అవసరం ఉంది. ఇలా అధ్యక్షుడు మధు చెప్పిన పరిస్థితి. కెమెరామ్యాన్ రూప్ కుమార్తో ఎన్ఎల్ఆర్ చిన్న నెల్లూరు.